ఉత్సవాలు అంటే ప్రజలందరూ సంతోషంగా ఉంటే ప్రజా ఉత్సవాలు చేసుకోవాలని ప్రశ్నించిన యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ధాని దినేష్ మాట్లాడారు. జనవాలు అంటే ప్రజలందరూ సంతోషంగా ఉంటే ప్రజా ఉత్సవాలు చేసుకోవాలని ప్రశ్నించిన యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆర్ధాని దినేష్ మాట్లాడారు. జనవరి రెండవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు యానం మరియు పాండిచ్చేరి స్టేట్లో పోలీస్ గ్రౌండ్ పరీక్షలు నిర్వహించడం జరిగింది. దానికి ప్రాక్టీస్ అయ్యే పిల్లలకు ఇబ్బంది కలుగుతుందని ఈ నెల ఇరవై తొమ్మిది మరియు ముప్పై తారీఖులో పాండిచ్చేరిలో జరిగే స్పోర్ట్స్ అథ్లెటిక్స్ స్టేట్మెంట్ పాండిచ్చేరిలో తవలగుప్పంలో జరగనుంది. దానికి వెళ్ళడానికి స్టూడెంట్స్ కూడా ఈ ప్రజా ఉత్సవాల వల్ల ప్రాక్టీస్ లేక ఇబ్బంది పడుతున్నారని మీకు లెటర్ రూపంలో మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ప్రజా ఉత్సవాలు ప్లేస్ వేరే చోటికి మార్చమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. యానంలో నిరుద్యోగంతో నిండిపోయిందని, అనేక సమస్యలతో యానం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఆరోగ్యం లేక ప్రజలు అప్పుల పాలవుతున్నారని, ఇల్లు రెంట్లు కట్టలేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీజీహెచ్ మరియు మున్సిపాలిటీ మరియు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ మరియు కొన్ని డిపార్ట్మెంట్లో జీతాలు ఇవ్వలేక ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఉందని, అలాగే చూసిన చూడనట్లయితే యానం ఏ విధంగానూ ఉత్సవాలు జరుపుకునేలా లేదని, దీనిపై Mallidi Krishna Rao గ్రౌండ్లో ప్రజా ఉత్సవాలు చేయడం సరికాదని, అలా చేయాలనుకుంటే ఖాళీ ఉన్న ప్లేస్లో.
వస్తుంటే సరైన రేషన్ ఇవ్వట్లేదని బాధలు ఇబ్బంది పడుతున్నారు. అలాగే చూసినట్లయితే ఓ ఇల్లు పట్టాలు లేదని ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ రోజు ఇక్కడ మరి ప్రజలకు కావలసిన, యువతకు కావలసిన మరి ఈ రోజు గ్రౌండ్ ని క్లోజ్ చేసేసి మీకు ముఖ్యం ప్రజా ఉత్సవాలే అని అనుకుని మరి మీరు ఎలా క్లోజ్ చేసేస్తే ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి ఒకసారి. Mallidi Krishna గారు మీకే చెప్తున్నాను, ఇదే ఇదే మీరు మీరు పెట్టుకోవాలి ప్రజా ఉత్సవాలు అనుకుంటున్నప్పుడు ఏ బీచ్ లో ఎక్కడ మార్చుకోవచ్చు కదా. ఈ రోజు యువతకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తున్నానంటే ఒక తీర్థంలా కనిపిస్తుంది. చాలా మంది ఏంటంటే ఉద్యోగ అవకాశాలు లేక మరి పరిగెడదామని తిరిగి మరి ప్రాక్టీస్ చేయాలని గ్రౌండ్ లో తిరుగుతున్నప్పుడు మీరు మీరు ప్రజా ఉత్సవాలు అని చెప్పి మరి దీన్ని క్లోజ్ చేసేస్తుంటే మరి ఏ విధంగా ఎక్కడ ప్రాక్టీస్ చేయాలి అంటే ఊరు వల్లకాడైపోయినా పర్లేదు, ఏదైపోయినా పర్లేదు, మీ సంతోషాల కోసం మీ ఆనందాల కోసం మీరు మీరు ఓన్లీ మీరు ఫంక్షన్ చేయడానికే సిద్ధపడిపోయి ఉన్నారు అంతే. యానం ఎక్కడ బాగుంది సార్ పండగలు చేసుకోవడానికి, ప్రజా ఉత్సవాలు చేసుకోవడానికి? ఈ యానం మొత్తం ప్రాబ్లమే. ఉద్యోగస్తులకు సరైన జీతాలు లేవు, మున్సిపాలిటీ ఉద్యోగస్తులకు జీతాలు లేవు, ఎక్కడ చూసినా సరే అనేక ప్రాబ్లంతో ఉంది. ఆరోగ్యశ్రీ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక రేషన్ సరిగ్గా ఇవ్వట్లేదని బాధపడుతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ ఏం రావట్లేదు, కానీ ప్రభుత్వం మాత్రం ప్రజల దగ్గర అనేక జీఎస్టీలు చొప్పున అనేక రకాలుగా మరి డబ్బులు వసూలు చేస్తున్నప్పుడు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు మీరు మీరు చేయాలనుకున్నది మీరు చేస్తారు తప్ప మరి ఇక్కడ మంది ఇక్కడ ఇది ఇక్కడ ఈ రోజు ఈ ప్రజా ఉత్సవాలు చేయడం వల్ల ఇక్కడ చేసే గ్రౌండ్ టెస్ట్ ప్రాక్టీస్ అయ్యే ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉందా లేదా అనేది మేము మనస్సాక్షికి వదిలేస్తున్నాను, యానం ప్రజలకు వదిలేస్తున్నాను. ఈ రోజు మీరు అడ్డంగా మరి ఈ రోజు మరి పోల్స్ పాతేస్తే ఎలా ప్రాక్టీస్ అవుతారు, ఎలా ప్రాక్టీస్ అవుతారు? ఈ రోజు రేపు పొద్దున్న స్టేట్ మొన్నే చూసాం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో స్టేట్ వైజ్ గా ఇవ్వాల్సిన పోస్టులు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వైజ్ గా చేసి కేవలం యానానికి మూడు పోస్టులు ఇచ్చారు. ఈ ఈ పోటీ తత్వంలో ప్రజలు ఈ యువత ఇంత ఇంత ఫైట్ చేస్తుంటే మరి ఈ రోజు గ్రౌండ్ అన్నది ఒకే గ్రౌండ్ ని మీరు దాన్ని పాడు చేస్తాననేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ మీ యొక్క విద్యుత్గా చెప్పేస్తాను. దీన్ని మరి సైకోతత్వం అంటారా లేకపోతే పైశాచిక ఆనందం అంటారా నాకు అర్థం కావట్లేదు. నిజంగా యానం అంత మీరు కావాలనుకుంటే దీన్ని వేరే బీచ్లోకి ఇంకో ప్లేస్ ఇంకో ప్లేస్లోకి మార్చుకోండి, అంతేగాని ఈ రోజు యువతకు కావాల్సిన మరి గ్రౌండ్ ని మీరు పాడు చేయడం అనేది సరికాదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మీ నిర్ణయాన్ని మార్చుకోండి. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ అనేది ఉంటేనే రేపు పొద్దున్న యానం నుంచి పిల్లలు వెళ్ళి అక్కడ ఎంతో కొంత పోస్టులు కొట్టగలుగుతారు. మీరు ఉన్న ఒక గ్రౌండ్ ని కూడా దీన్ని నాశనం చేసేసి మీ ప్రజా ఉత్సవాల కోసం దీన్ని క్లోజ్ చేసేస్తానంటే సరికాదు, దీన్ని మార్చుకోవాలని చెప్పి ఈ విషయాన్ని పై వరకు తీసుకెళ్లి మేము దీనికోసం అదే విధంగా యానం శాసనసభ్యులు కూడా దీని మీద గట్టిగా అడగాలని చెప్పేసి మా వైపు నుంచి మేము కోరుకుంటున్నాం. దయచేసి ఇది సరికాదు, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని మీరు పెడుతున్నారు. కానీ ఆంధ్రాలో ఆరోగ్యశ్రీలు ఉన్నాయి, అనేక స్కీమ్స్ ఉన్నాయి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ప్రతిదీ కూడా ఆంధ్రాలో ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ninety percent eighty five percent వచ్చేది ఆంధ్రాలో వస్తున్నారు ప్రజా ఉత్సవాలకి. యానంలో ఎవరు రావట్లేదు. యానంలో వస్తున్నారని మీరు అనుకుంటున్నారేమో, యానం వాళ్ళ కోసం చేస్తున్నారని. యానం వాళ్ళు అయితే ఎవరు రావట్లేదు. ఎవరు చూసినా ఏ స్థాయి నుంచి కింద స్థాయి నుంచి పై స్థాయి అన్ని ఇబ్బందులే ఉన్నాయి. పేదోడి పేదోళ్ళు ఇబ్బందులు ఉన్నాయి, పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఇబ్బందులు ఉన్నాయి, అన్ని ఇబ్బందులు ఉన్నాయి యానంలో. ఈ ప్రజా ఉత్సవాల వల్ల ఆంధ్ర నుంచి వస్తున్నారు తప్ప eighty five percent ninety percent Yanam వాళ్ళు అయితే ఎవరూ రావట్లేదు. యానం వాళ్ళ కోసం మీరు చేస్తున్నారు అనుకుంటే దయచేసి నిర్ణయాన్ని మార్చుకుని మీరు చేసే ఈ పైశాచిక ఆనందం తగ్గించుకుని ఇప్పుడున్న ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వీళ్ళకి గ్రౌండ్ పాడు చేయకుండా మీరు కావాలంటే వేరే ప్లేస్ పెట్టుకోమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధం దినేష్, నమస్కారం.